మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో పంచాయతీ కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు. గత 3 నెలలుగా తమకు ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదని, కుటుంబ పోషణ భారంగా మారిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు గ్రామంలో గ్రామ పంచాయతీ కార్మికులు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి తమకు సహాయం చేయాలని భిక్షాటన చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమకు సకాలంలో వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నుండి జీతాలు రావడం లేదు. అందుకే ఈరోజు పని ఆఫ్ చేసి భిక్షాటన చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన పనితీరు ఈ ప్రభుత్వము మరీ ఘోరంగా ఉంది. మేము చాలి చాలని వేతనాలతో మేము పనిచేస్తున్నాము. ఇంట్లో మా పిల్లలకు వేతనాలు లేక మేము ఘోరంగా అవస్థ పడుతున్నాము. ఇకనైనా ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే మాకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము.
మాకు జీతాలు వస్తలేవు. జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి. 3 నెలలు ఆయే జీతాలు రాక మేము బాగా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది ఉంది. ఇబ్బంది చెప్పాలంటే ఎవరు పట్టించుకుంటా లేరు. ఎందుకు పట్టించుకుంటలేరో మాకు ఇట్లా అర్థమైతే లేదు. అర్థం కాక మేము అయినా కానీ చేస్తున్నాం.